నమస్తే, మనతో పాటు సింగర్ మిద్దెల సందీప్ అన్న ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. ఎట్లా చూస్తారన్న, ఇవాళ అంబేద్కర్ జయంతిగా చాలా ఘనంగా దేశం మొత్తం జరుపుకుంటా ఉంటుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
దేశం మొత్తం జరుపుకుంటుంది, ప్రపంచం మొత్తం జరుపుకుంటుంది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మాత్రం ఘనంగా జరుపుకోవడానికి తన మనసు ఒప్పుకుంటలేదు. ఎందుకంటే తను అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్లలోనే kcr గారి ఆనవాళ్లను చెరిపేస్తాయి telangana లో అన్నాడు. ఎందుకంటే kcr గారి ఆనవాళ్ళంటేనే ప్రపంచం మొత్తం తొంగి చూసినటువంటి ఒక సెక్రటేరియట్ కావచ్చు, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం కావచ్చు, ఇట్లా ఇట్లా అనేక అంశాలు తను kcr గారు ఆనవాళ్ళను తుడిపేస్తాను. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ 125 అడుగుల అంబేద్కర్ విగ్రహానికి కంచెలతోని బంధించి తాళాలు తీయకుండా, కనీసం ప్రజలు వెళ్ళి నివాళులు అర్పించే అవకాశం కూడా ఇవ్వకుండా ఈరోజు పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వము బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పూర్తి స్థాయిలో అవమానిస్తున్నది. ప్రపంచం మొత్తం చేసుకోగలుగుతుంది కానీ ఇక్కడ telangana లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులు కానీ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు.
ఇవాళ సెలబ్రేట్ చేసినట్టున్నారు కదన్న ఈరోజు.
చేసిర్రు, ఎప్పుడు చేసిర్రు? brs పార్టీ నిలబడి కలబడి కొట్లాడి అక్కడ పోయి మేము కూర్చుంటాం, మీరు తీస్తారా లేకపోతే మేమే వెళ్ళి అక్కడ కంచెలు బద్దలు కొట్టాలన్న బాబాసాహెబ్ అని ఛాలెంజ్ చేయడం వల్ల వాళ్ళకు ప్రజలకు ఒక పిలుపునివ్వడం వల్ల వాళ్ళు తీయాల్సిన పరిస్థితి ఏర్పడింది. 16 నెలల తర్వాత మొదటి రోజు ఎందుకు తీయకూడదు? తను రాసినటువంటి రాజ్యాంగం మీదనే ప్రమాణం చేసింది కదా రేవంత్ రెడ్డి. సేవ్ కాన్స్టిట్యూషన్ అంటూ రాహుల్ గాంధీ దేశం మొత్తం తిరిగింది కదా, మొదలే కదా అక్కడికి పోవాల్సింది నువ్వు. 16 నెలల తర్వాత నీకు బాబాసాహెబ్ అంబేద్కర్ గుర్తొచ్చిండా? కాబట్టి ప్రజలు ఎక్కడ తిరగబడుతారు అనేటువంటి ఒక భయంతో మాత్రమే ఈరోజు తీసిండు.
అంటే ఎట్లా చూడొచ్చు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాటము అంటే వారు లేకపోతే మనకి ఈ రాజ్యాంగం కావచ్చు ఇదంతా కూడా మనం అనుసరించలేకపోతున్నాం.
నిజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే కనుక లేకుండే ఈరోజు telangana రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒకవైపు లగచర్ల కావచ్చు, ఒకవైపు హెచ్సియు కావచ్చు, ఇట్లా అనేక అంశాలను కేవలం తను రాసినటువంటి రాజ్యాంగం మీద మనకు నమ్మకంతో ఇవాళ కోర్టులోకి వెళ్ళి ఇలా ప్రజల వైపు నిలబడి, ప్రజల పక్షాన నిలబడి ప్రజలలో విజయం సాధించగలుగుతున్నాం. రాజ్యాంగమే కనుక లేకపోతే, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే ఆర్టికల్ 3 కనుక లేకపోతే అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవ్వడానికి ముందుకు రాకపోయేది. పోరాటం చేయడానికి కూడా మనలాంటి వాళ్లకు, kcr గారు లాంటి వాళ్లకు రాజ్యాంగం పట్టుకునే ఆర్టికల్ 3 ప్రకారం చిన్న రాష్ట్రాలకు అనుకూలమని ఆ రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండని ఒక ప్రగాఢ నమ్మకంతో ఆ రోజు kcr గారు ప్రజలలోకి వెళ్ళి telangana రాష్ట్రాన్ని సాధించుకోగలిగారు.
125 అడుగుల విగ్రహం, ఫీట్ల విగ్రహం ఎక్కడా లేదనుకుంటారు నాకు తెలిసి. దీన్ని ఎట్లా చూడొచ్చు అన్న brs హయాంలో కట్టి?
అంటే వాస్తవానికి 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ప్రపంచంలో ఎవరు ఆలోచించకముందే kcr గారు పెట్టిండంటే అంబేద్కర్ గారి మీద తనకున్నటువంటి అపారమైనటువంటి గౌరవం, తను అనుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ అట్టడుగు వర్గాల ప్రజలకు అందాల్సినటువంటి ఫలాలను అందిస్తూ తన యొక్క మార్గదర్శకాన్ని ఈ ప్రపంచం మొత్తము వెలుగులు జిమ్మేలా ఈరోజు kcr గారు తనకిచ్చినటువంటి గౌరవంగా మేమందరం చూస్తాం.
ఒక్క పాట పాడతారన్న.
ఓకే. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు గద సకల జనం, బతుకు వగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవము నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి ప్రపంచమే తొంగి చూసేల ప్రతిదీ పొందుపరిచాడు, విశ్వములో ఉన్న జ్ఞానులకు వెలుగులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే గనక లేకుంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కంప్లీట్గా telangana ను ఎక్కడికక్కడ బకాసురులాగా మింగి, భూములన్నీ మింగి ఈరోజు telangana ని ఒక చీకటిమయంగా మార్చే పరిస్థితి ఉన్నది. కేవలం తను రాసినటువంటి రాజ్యాంగంతో ఇవాళ ప్రజల పక్షాన ప్రజల కోసము kcr గారి నాయకత్వంలో మేమందరం ముందుకెళ్తూ మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుకూలంగా పోరాటాలకు ముందుకెళ్తున్నాం. జై భీమ్, జై telangana.